అందరికీ నమస్కారం. జై శ్రీరామ. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదము, మొత్తం తొమ్మిది పాదాలు కలిసి సింహరాశి అవుతుంది. ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉన్నాయి. ఈ సంవత్సరము ఈ రాశి స్త్రీ పురుషులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీలో ఎన్ని రకాలుగా శక్తి సామర్థ్యాలు ఉన్నా ముందుకు వెళ్ళలేకుండుట జరుగును. అకారణంగా మాటలు పడుట, రావలసిన బాకీలు రాకుండుట, ఆదాయానికి అంతరాయాలు, లోలోపల అధైర్యం ఏర్పడును. రక్త బంధువర్గాలలో కలతలు, అశాంతి, ఆరోగ్యరీత్యా మనస్సుకు హెచ్చరిక లేకుండుట, గుప్త శత్రు బాధలు ఏర్పడును. మీ సొంత విషయాల కన్నా పైవారి పనులయందే శ్రద్ధ ఎక్కువగా చూపిస్తారు. లేనిపోని అనుమానాలకు మనస్సు లోనగుట, మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారే శత్రువులుగా పరిణమించుట జరుగును. ఆడవారి ప్రోత్సాహంతో జరిగే పనులలో ఆందోళన కలిగించే సూచనలు ఉన్నాయి. పుణ్యక్షేత్ర సంచారము, పెద్దలను సేవించుట, గృహ మార్పులు, ప్రయాణాలలో ఒత్తిడి, కలవరము, శరీరంలో తెలియని వ్యాధి ఉండి ఔషధ సేవలు చేయుట, దొంగల వల్ల భయము, సాంఘికంగా అపనిందలు, గౌరవాదులలో మార్పులు వచ్చును. ఆత్మీయులు పెరుగును. బంధువర్గంలో పూజ్యత తగ్గును. ధన ఒత్తిడి, మాటామాట పట్టింపులు, శారీరక సుఖాలు తక్కువగా ఉండుట, ప్రతి విషయంలోనూ తొందరపడక నిదానించి పనులు జరుపుకున్నా మంచిది. కోర్టు, కుటుంబ చిక్కులు, అనారోగ్యము, ఇతరులచే దగాపడుట, ఔషధ సేవలు చేయుట జరుగును. సంతానానికి పీడలు, ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నా మంచిది. ఉద్యోగులకు ఈ సంవత్సర కాలం కలిసి రాదు. ఎంత పని చేసినా అధికారులు మిమ్మల్ని వేధిస్తూనే ఉంటారు. మీ తెలివితేటలు ఏమీ పనిచేయవు. అవమానాలకు గురి అవుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నవారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు, కేసుల యందు ఇరుక్కొనుట, లేనిపోని నిందలు మీపై వచ్చును. ఏసీబీ వారికి దొరికిపోయే సూచనలు ఉన్నాయి. ప్రైవేటు కంపెనీల యందు పనిచేసేవారు మరొక కంపెనీకి మారతారు. యాజమాన్యం యొక్క గుర్తింపు పొందలేరు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కూడా నిరాశే మిగులుతుంది. స్థిరత్వం పొందలేరు. పర్మనెంట్ కాని ఉద్యోగులకు పర్మనెంట్ కాదు. ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు కూడా అంత యోగదాయకం కాదు. ధనం మంచినీళ్ల వలె ఖర్చవుతుంది. అధిష్టానం వారి మన్ననలు పొందలేరు. ప్రజలలో కూడా కొంత వ్యతిరేకత అధికంగా ఉంటుంది. కనీసం నామినేటెడ్ పదవైనా పొందుట కష్టంగా ఉంటుంది. మీకు రావలసినవి కూడా ఇతరులు తన్నుకుపోతారు. ఎన్నికల్లో ఓటమి పాలగుదురు. కళాకారులకు ఈ సంవత్సరం శని బలం లేని కారణంగా నూతన అవకాశాలు అంతంత మాత్రమే. విజయాలు సిద్ధించవు. అవార్డులు, రివార్డులు పొందలేరు.
టీవీ, సినిమా, నాటక రంగాలలో ఉన్నవారికి కూడా నిరాశే మిగులును. ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. గాయని గాయకులు, డైరెక్టర్సు, ఇతర టెక్నీషియన్స్ కూడా అవకాశాలు సన్నగిల్లును. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. గురు శనుల ప్రభావం వల్ల కొన్ని వ్యాపారాలకి నష్టాలు వచ్చును. కొన్నింటి యందు లాభాలు వచ్చును. రిటైల్ వ్యాపారులకు బాగుంటుంది. హోల్సేల్ వ్యాపారులకు రాణింపు ఉండదు. జాయింట్ వ్యాపారస్తులు విడిపోవుదురు. మనస్పర్ధలు పెరుగును. గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి, వడ్డీ వ్యాపారులకు ఈ సంవత్సరం బాగుంటుంది. షేర్ మార్కెట్లో ఉన్నవారికి విపరీత నష్టాలు తప్పవు. ఆస్తులు అమ్ముకోవలసి వచ్చును. సరుకులు నిల్వ చేయు వారికి లాభించును. ఈ సంవత్సరం సింహరాశి విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గును. చదువులయందు మనస్సు లగ్నం చేయలేకపోతారు. ఇతర వ్యాపకాలు పెరుగును. ఆశించినంత మార్కులు రావు. ఏదోలా ఉత్తీర్ణత పొందగలరు. విదేశీ చదువుల యందు ఆటంకాలు తప్పవు. Engineering, medical, B E D, LAWCET, ICET, ACET మొదలైన ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు పొందలేరు. కొంతమందికి చదువులు మధ్యలో నిలిచిపోవును. వ్యవసాయదారులకు కొంతమేర పర్వాలేదు. మొదటి పంట కంటే రెండవ పంట లాభించును. కౌలుదారులకు నష్టాలు తప్పవు. చేపలు, రొయ్యల చెరువులు చేసేవారికి కొంత అనుకూలించును. లాభాలు పెద్దగా రావు. రుణాలు తీరవు. కొత్త రుణాలు చేయవలసి వచ్చును. పౌల్ట్రీ రంగంలో ఉన్నవారికి లాభాలు కలుగును. సింహరాశి స్త్రీలకు కూడా ఈ సంవత్సరం అంత యోగదాయకంగా లేదు. మీరు లేనిపోని అపనిందలకు గురి కావలసి వస్తుంది. ఎంతటి తెలివితేటలు ఉన్నా గుర్తింపు పొందుట కష్టమే అగును. విలువైన వస్తువులు దొంగల ద్వారా పోగొట్టుకుంటారు. మాతృవంశీయులతో విరోధాలు తప్పవు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండక చీటికి మాటికి తగాదాలు ఏర్పడును. ఒక్కో సమయాన విడిపోయేంత పరిస్థితి ఉంటుంది. కావున ఓర్పుతో సహనంతో ఉండాలి. ఒక్కోసారి వేధింపులకు గురి కావలసి వచ్చును. అధికారుల వల్ల ఇబ్బందులు తప్పవు. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ జరుగును. పుత్ర సంతాన ప్రాప్తి కలుగును. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం కూడా కష్టమే. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. జన్మంలో కేతువు, సప్తమంలో రాహువు ప్రభావం అధికంగా ఉండుటచే ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష పండితులు సింహరాశి వారిని సూచిస్తున్నారు.